Hello guys, good afternoon everyone, welcome back to my channel Telugu Yatri. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. యాక్చువల్ గా ఈ రోజు నేను మయన్మార్ కంట్రీలోని యంగూన్ సిటీలో ఉన్నాను. యంగూన్ సిటీలో మనము ఈ రోజు ఒక స్పెషల్ కమ్యూనిటీని కలవబోతున్నాము. వాళ్ళే ఇండియా నుంచి మయన్మార్కి వచ్చిన Telugu community and Tamil community. ఇట్లా చాలా మంది చాలా మంది ఇండియా నుంచి రెండు వందల సంవత్సరాల క్రితం ఈ మయన్మార్కి వచ్చారు. అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు ఏంటి అని చెప్పేసి మనము వీడియోలో అయితే కంప్లీట్ గా తెలుసుకుందాము. ఇప్పుడు వెళ్ళేసి వాళ్ళని కలుద్దాం. వాళ్ళని కలవాలంటే మనం ఇక్కడ నుంచి దాదాపు ఒక టెన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. అండ్ ఒక ఫెరీ స్టాండ్కి వెళ్ళాలి. ఫెరీ స్టాండ్ నుంచి మనం రివర్ క్రాస్ చేసి ఆ కమ్యూనిటీని అయితే కలవాలి. సో చలో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ ఇక్కడ నుంచి ఫస్ట్ మనము ఫెరీ స్టాండ్కి వెళ్ళాలి. ఫెరీ స్టాండ్కి వెళ్ళాలంటే ట్యాక్సీ are bus అయితే తీసుకుందాము. టైం వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ఓ క్లాక్ అవుతుంది. Hi brother, Dalla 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 ferry station, Dalla Dalla ferry stand.
Hmm? Hello.
Okay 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 thank you.
ပြက်က ရောင်းတဲ့နေရာ လေးပို့ပဲ
What's your name? Okay okay. So sister నాకు హెల్ప్ చేసింది గూగుల్ మ్యాప్లో యూస్ చేసి. సో ఫోర్ థౌజండ్ అంట. బాయ్, వెళ్దాం ఇంకా. Do you speak English, Hindi?
Ah, no no no.
No Hindi, you don't know Hindi.
Myanmar Myanmar.
Burma, you Burma.
Mm.
So friends, మీకు చెప్పిన కదా, ఇగో లుంగీలు మన కేరళలో తమిళనాడులో కట్టుకుంటారు కదా లుంగీలు, సేమ్ అలాగనే. ఇది dri driving licence. This is driving licence, city taxi, identity number.
Ah, that's city taxi, city taxi driver. U Koko O.
Okay, your name? ఊ కో కో ఉంగ్ ఆంగ్.
You want U Koko O. O.
చూస్తున్నారా ఫ్రెండ్స్, పేరు వచ్చేసి ఊ కో కో ఆంగ్. సో ఇక్కడ స్కాన్ కూడా చేసుకోవచ్చు.
Yeah, scan.
ఆహా, okay. You here, you are from here, Yangon?
Hmm, hmm, Yangon, hmm, Yangon.
Yangon, okay. So friends, ఇక్కడ బ్రిడ్జ్ కింద చూడొచ్చు, చిన్న చిన్నగా కార్లన్నీ మొత్తం పార్క్ చేసి ఉన్నాయి, చిన్న షాప్స్ ఉన్నాయి. ఎంత పార్కింగ్ ఏరియా అనుకుంటా మనకి. ఆ ఏంటి బేగంపేట సైడ్ ఉన్నట్లుంది ఫ్లైఓవర్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు గ్రాబ్ అనే ఒక యాప్ ఉంటుంది. అందులో స్విగ్గీ ఆర్ స్విగ్గీ లాగా అండ్ ఊబర్ అంటే ట్యాక్సీ బుక్ చేసుకోవచ్చు అండ్ ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు యాప్లు కలిపిన ఒక యాప్ గ్రాబ్. సౌత్ ఈస్ట్ ఏషియాలో మొత్తం వర్క్ చేస్తాను అనమాట యాప్. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మాక్సిమం గ్రాబ్లో ట్రావెల్ చేశాను, బస్లో కూడా ట్రావెల్ చేసిన. బస్ అయితే మనకి నాలుగు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇదైతే డిస్టెన్స్ ప్రకారం minimum four thousand, five thousand. ఈ అన్న నాకు ఫోర్ థౌజండ్ తీసుకుంటున్నాడు. సో అది సిటీ చూడొచ్చు, ఇగో ఇలా ఉన్నది. మనము డౌన్ టౌన్కి వచ్చేసినాం. ఇదంతా డౌన్ టౌన్ ఏరియా. ఇక్కడ నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉన్నది మనకు ఫెర్రీ స్టాండ్. వావ్. మయన్మార్ని దాదాపు ఒక వన్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు బ్రిటిష్ వాళ్ళు రూల్ చేశారు. అందుకని చెప్పేసి మనకు ఇట్లాంటి ఓల్డ్ బిల్డింగ్స్ అంటే వాళ్ళు ఉన్నప్పుడు కట్టిన బిల్డింగ్స్ అన్ని మనకు కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అక్కడ కూడా క్లాక్ టవర్ లాగా ఉంది కదా, సేమ్ ఇక్కడ బిల్డింగ్స్ అన్ని అవే ఆర్కిటెక్చర్, బ్రిటిష్ రూల్ చేసినప్పుడు ఆర్కిటెక్చర్ మనకు కనిపిస్తుంది. వావ్, చూస్తున్నారు కదా క్లాక్ టవరు అవన్నీ. వీళ్ళు ఏం చేసారంటే బ్రిటిష్ వాళ్ళు రూల్ చేసి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేసారంటే వాళ్ళు పెట్టిన పేర్లన్నీ తీసేసేసుకొని మళ్ళీ వీళ్ళకి ఇష్టమైన పేర్లు అన్నీ రీప్లేస్ చేసుకున్నారనమాట. ఏంది రంగూన్ని యంగూన్ అని చెప్పేసి, బర్మాని మయన్మార్ అని చెప్పేసి మొత్తం అంతా చేంజ్ చేసేసారు. సో ఫ్రెండ్స్, ఫెరీ స్టాప్కి అయితే వచ్చేసినాం. బాయ్. ఫెరీ స్టాప్కి అయితే వచ్చేసినాం. టికెట్ తీసుకోవాలి. Ticket ticket. నమస్తే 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 నమస్తే. Return back in small boat. Dangerous? I like adventure. I like dangerous places. Where is the ticket? Ticket ticket. No ticket. I need a ticket. Friends, ఇగో ఇది టికెట్. టికెట్ వచ్చేసి పోవడానికి రెండు వేలు, రావడానికి రెండు వేలు. క్యాట్స్ నేను ఓన్లీ పోవడానికే. రిటర్న్ వచ్చేటప్పుడు చిన్న షిప్లో వచ్చేద్దాం. చూడొచ్చు అక్కడ ఫెర్రీ ఉంది కదా, ఇది వచ్చేసి లోకల్ ఫెర్రీ. ఇందులో కార్లు కూడా వెళ్తాయి అనుకుంటా. కార్లు కాదు, ఓన్లీ మనుషులు వెళ్ళడానికే. చాలా ఎండ కొడుతుంది. ఇగో ఇక్కడ కింద పైన రెండు ఉన్నాయన్నమాట. పైన ఎక్కొచ్చు, కింద కూర్చోవచ్చు, కింద పైన. సో వెళ్దాము. అరే యార్ బాగుంది. సో ఇక్కడ చైర్లు వేసారు, చైర్లు వేసి కూర్చోవడానికి. అండ్ మనం పైకి వెళ్దాము. లో ఒక షాప్ ఉంది ఫ్రెండ్స్, కిరాణా షాప్ లాగా అన్నీ దొరుకుతున్నాయి. Coca Cola how much? Three thousand. I know this price. Why your charge extra? This not three thousand.
Yeah, yeah. The, uh, our sale for custom duty. Yes. Uh, this shop is custom duty shop. Okay. That is uh, you are which your country?
I know India.
India. Oh, nice country. Have a nice day.
Okay, thank you.
This is price. Okay. This is your money.
Can you open this for me?
Okay.
No need of straw.
Okay.
Thank you.
Thank you very much.
వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేసిండు షిప్లో ఉందని చెప్పేసి. సో ఇక్కడ కూర్చొని మనం ఆస్వాదిద్దాం. ఫ్రెండ్స్ ఇట్లా కూర్చోవచ్చు. మనం బంగ్లాదేశ్లో వెళ్ళినాం కదా ఇట్లాంటి ఫెర్రీలో, సేమ్ అదే ఫీలింగ్ అనిపిస్తుంది. సో కొంచెం వెదర్ అయితే నార్మల్గా ఉన్నది, బట్ ఓకే. ముందర చూడొచ్చు ఇట్లా చైర్లు ఉన్నాయన్నమాట, పార్క్ లో చైర్ల లాగా ఇట్లా చైర్లలో కూర్చొని ట్రావెల్ చేస్తున్నారు. కింద కూడా ఉందన్నమాట సేమ్ ఇలానే. సో డల్లా స్టేషన్కి వెళ్తాం. ఇంకా ఫైనల్లీ ఫెర్రీ బయటకు అయితే వచ్చేసిన. అక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, చిన్న చిన్న బోట్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వెళ్తాయి అక్కడికి. సో మనం ఈ పెద్ద దాంట్లో వచ్చినాం కదా, చిన్నవి కూడా వెళ్తాయి. వీటికి ఎట్లా మనం వెళ్ళేటప్పుడు ఇందులో వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఓ Burma caps what
Namaste.
ऐसा करते, నమస్తే.
Namaste. Eh.
Okay will go.
Yeah.
So friends అక్కడికి వెళ్ళాలంటే మనము మన ఇండియన్స్ ఉండే కమ్యూనిటీకి ఇగో ఇందులో వెళ్తున్నాను. సో ఆటోలో వెళ్ళొచ్చు అండ్ ఇందులో వెళ్ళొచ్చు, కాకపోతే ఈ అంకుల్కి తెలుసు అంట, ఇక్కడ తీసుకెళ్తా అని చెప్పాడు. సో వెళ్తున్నా. ఇక్కడ ట్యాక్సీలు కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇది మనం ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఉన్న ఏరియా మొత్తము Telugu people, Tamil people and India నుంచి వచ్చిన వాళ్ళు ఉండే ఏరియా అనమాట ఇది. You know English?
Yeah, yeah. Yeah, English a little small. Hey, small.
Little small.
<laughs>
Okay.
What is your name?
My name is Lucky.
Uh, my name is Romeo.
Romeo.
Yeah.
Where is your Juliet?
<laughs>
Where is your Juliet?
Yeah, yeah, yeah.
You don't have Juliet? You know you not get married?
Ah,
No, you have a children? You got married?
yeah. Hi, children.
Five children.
Yeah. <laughs>
రోమియోకి five children అంట. రోమియో రోమియో అనుకుంటూనే ఐదుగురిని అన్నాడు మనోడు. Three all girls or boys?
Three point two girl.
Three boy two girl.
I how old? How old? I'm forty-eight.
Forty eight.
Yeah.
Okay, forty eight, five children. మనోడు అదే పని చేస్తున్నాడు కావచ్చు. అయితే అయితే రోమియో బాగా కష్టపడి దొక్కుతున్నాడు. సో అది యాక్చువల్లీ ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది నాకు మంచి అనిపించింది. ఇందు మన మయన్మార్లో ట్రాన్స్పోర్ట్ ఈ రిక్షా వెనకాల ఒకరు కూర్చోవచ్చు అండ్ ముందర ఒకరు కూర్చోవచ్చు. సైడ్కి ఎక్కువ మనకి రిక్షాలు అయితే చాలా తొక్కాల్సి వస్తుంది, ఎక్కువ కష్టం ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం మెల్ల తొక్కితేనే వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడొచ్చు చిన్న చిన్న రెస్టారెంట్లు అనేటివి ఉన్నాయి, బజ్జీలు, సమోసాలు. పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇక్కడ కొంచెం మంచిగానే ఉంది ఏరియా. యాక్చువల్గా మనం లోపలికి వెళ్తే తెలుస్తుంది.
నేను లోపలికి వచ్చేసాను. ఇక్కడ మా దాదాపు తమిళ ఫ్యామిలీస్ ఉన్నారంట. కొంచెం హాఫ్ అన్ అవర్ దూరంలో ఇంకొక విలేజ్ ఉందంట. ఆ విలేజ్లో మన తెలుగు ఫ్యామిలీస్ కూడా ఉన్నారంట. ఇక్కడ వచ్చేసి అన్న చెప్తున్నారు, ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం కట్టిన టెంపుల్ అట. చూద్దాము. అక్కడ చూడొచ్చు నవగ్రహాలు ఇంకా అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి అక్కడ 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 అక్కడ. అండ్ లోపల టెంపుల్ లోపల ఇలా ఉంది. సో చూస్తున్నారు కదా, అయ్యో ఇది
This this temple name is twenty-five temple.
this name temple I can't twenty five temple Tala temple.
Temple name is twenty-five temple. twenty-five temple.
ఆహా, okay okay, twenty five, okay okay.
twenty-five.
ညောင်ကုန်းရက်ကွက်
So friends, నా వెనకాల కనిపిస్తుంది కదా అమ్మవారి టెంపుల్. ఇది వచ్చేసి డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం కట్టిరంట. దీని పేరు వచ్చేసి ట్వంటీ ఫైవ్ తల, అంటే ఇరవై ఐదు తలలు అనుకోవచ్చు.
seventy twenty five
so ఆ టెంపుల్ అంట చూడొచ్చు.
Madayi
ఇక్కడ మొత్తం చాలా చాలా ఓల్డ్ ఉన్నది అమ్మవారు. ఈరోజు ఏం అవతారం అంటే ఏమో తెలియదు కానీ చాలా బాగా అవుతుంది విగ్రహం. So you are from Tamil India?
India
Oh, we not go to India.
Chennai မှာရှိ တယ်
We also here stay.
You are you are stay here, you are born in here.
We are born in here. Yes. They also born in here.
They also your grandfathers?
Born in here.
Okay.
Tamil Nadu မရှိ
Oh, Tamil Nadu Mishi.
No more religion in Tamil Nadu.
ఆహా, okay okay. What's your name? Name Surya.
Surya. Surya. Surya.
Okay.
S K M Mano Manoj
Mano Manoj. Tamil తెలియదు,
Tamil தெரியும், கொஞ்சம் கொஞ்சம் தெரியும்.
కొంచెం కొంచెం తెలియ తెలుగే తెలుసు. తెలుగు you Telugu తెలియదా?
தெரியாது தெரியாது தெலுங்கு தெலுங்கு தெரியாது.
తెలియదా?
Tamil language, Tamil language.
Tamil language only. Tamil only.
Tamil language. Okay, Tamilam only. మనకి ఏంటంటే మనకి తమిళ్ తెలియదు కాబట్టి మనం ఏం కమ్యూనికేట్ అవ్వడానికి లేదు. సో ఇప్పుడైతే మనము అక్కడికి వెళ్దాము తెలుగు కమ్యూనిటీ ఉన్న ప్లేస్కి. Okay, thank you sir.
Telugu కొంచెం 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 సేమి కూర,
Telugu కొంచెం కొంచెం తెలుసా? సెమి కూర,
మచ్చి కూర, మీన్ మీన్ చేపలు కూడా.
మచ్చి కూర, చేపల కూర. సో ఫ్రెండ్స్ ఇక బయలుదేరదాం. మన కోసం వీళ్ళు ఏం చేశారంటే ఆటో తీసుకొచ్చారు, అది కొంచెం దూరం అని చెప్పేసి.
ఆటో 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 పట్టలే.
సో అక్కడికి వెళ్దాం, ఒక థర్టీ మినిట్స్ అంటే చీకటి అయ్యే లోపు మనం అయితే వాళ్ళని విజిట్ అయిదాం, ఓకేనా? మన తెలుగు వాళ్ళు ఉన్న విలేజ్ దగ్గరికి, విలేజ్ లోపలికి వెళ్ళే ముందు కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అదేంటంటే మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు కదా, సేమ్ మయన్మార్ వాళ్ళు మయన్మార్ వాళ్ళని కూడా పరిపాలించారు. ఆ పరిపాలించే ప్రాసెస్లో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే న్యాచురల్ రిసోర్సెస్ని వాడుకొని వాటిని వాడుకోవాలని చెప్పేసి మనోళ్ళని ఇండియా నుంచి, కోల్కతా నుంచి, బీహార్ నుంచి ఇట్లా జనాలందరినీ తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు అని అంటే ఈ న్యాచురల్ రిసోర్సెస్ ఏంటి అంటే ఫార్మింగ్ అండ్ ఈ చెరకు తోటలు అండ్ ఇంకా రైల్వేస్కి, ఇంకొచ్చేసి మళ్ళీ యుద్ధాలు జరిగేటప్పుడు మనోళ్ళని సోల్జర్స్గా వాడుకోవడానికి, ఇట్లా మల్టిపుల్ రీజన్స్, న్యాచురల్ రిసోర్సెస్ వీటన్నిటిని చేసి వీటన్నిటిని యూజ్ చేసుకోవడానికి అని చెప్పేసి మనోళ్ళని ఇండియా నుంచి తీసుకున్న తీసుకొని వచ్చారు. మన ఇండియా నుంచే ఎందుకు తీసుకొచ్చిర్రు అని అంటే మన ల్యాండ్ బార్డర్ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళను ఇట్లా ల్యాండ్ బార్డర్ నుంచి కొంతమందిని సీవే నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. పెట్టిన తర్వాత వీళ్ళు ఏం చేసారంటే వెళ్ళిపోయిన తర్వాత మామూలుగా వీళ్ళకి గవర్నమెంట్ వచ్చింది కదా, మిలిటరీ గవర్నమెంట్ ఇట్లా ఇట్లా వచ్చిన తర్వాత వీళ్ళకి వీళ్ళు ఏం చేసారంటే మామూలుగా అప్పుడు ఎట్లుండేదంటే లోకల్ గవర్నమెంట్కి మిలిటరీకి మొత్తం క్లాషెస్ అవుతూ ఉండే. ఆ క్లాషెస్ అయ్యే ప్రాసెస్లో వీళ్ళకే అంటే లోకల్ వాళ్ళకే ఇబ్బంది ఉండేది, బర్మీస్ పీపుల్కే. ఆ బర్మీస్ పీపుల్లే ఇబ్బందిగా బతికే టైంలో ఇప్పుడు మైనారిటీలు అయిన మనోళ్ళు, తెలుగోళ్ళు, ఇండియన్స్ ఉన్నారు కదా, ఈ ఇండియన్స్ మీద ప్రెషర్ పడేసి వీళ్ళు ఇక్కడ నుంచి విడతలు విడతలుగా ఇండియాకి వచ్చేసారు. ఇండియాకి వచ్చిన తర్వాత కొంతమంది ఏం చేసిర్రు అంటే ఇక్కడే ఉండిపోయారు. కొంతమంది ఏం చేసిర్రంటే డబ్బులు లేక ఇక్కడే ఉండిపోయి తర్వాత కొన్ని రీజన్స్ వల్ల ఇక్కడే అలవాటు అయిందనో లేకపోతే వేరియస్ రీజన్స్ వల్ల వీళ్ళు ఇక్కడనే ఉండిపోయారు. సో ఇప్పుడు మనం వాళ్ళనే వెళ్ళి కలవబోతున్నాం. అది ఫ్రెండ్స్ కొంచెం హిస్టరీ వీళ్ళ గురించి ఇంకా వెళ్ళేసి మనం తెలుగు పీపుల్ని అయితే కలుద్దాం, ఓకేనా? సో ఫ్రెండ్స్ మనకి తెలుగు వాళ్ళు కలిసిర్రు. అమ్మమ్మ మీ ఇల్లు చూపిస్తావా?
ఆ, ఆ.
ఇల్లు ఏడుంది?
ఇల్లు అయితే మా ఇల్లు మన ఇక్కడ ఇక్కడ మనుషులు కూకుని ఉన్నారు.
ఎక్కడ మనుషులు కూర్చొని ఉన్నారా?
ఆ,
చాలా ఓల్డ్ అమ్మమ్మ. నీ ఏజ్ ఎంత? ఏజ్
ఏది
వయసు ఎంత?
డెబ్బై ఏడు.
డెబ్బై ఏడా?
ఇలా
డెబ్బై ఏడైనా కూడా మస్తున్నావు కదా నాకంటే మంచిగా.
ఏ ఆ,
సో ఫ్రెండ్స్ ఫైనల్గా వచ్చేసినాము.
ఆ.
తెలుగు మాట్లాడతారు వీళ్ళందరూ?
తెలుగు కట్టలే మా అక్క.
మీ అక్కనా? మీ అక్క తెలుగు మాట్లాడదా? పెద్ద అక్కనా?
ఆ.
ఓకే. ఇల్లు చూపిస్తావా?
రామ్మా ఇల్లుకి రా.
ఇల్లుకి రావాలనా?
ఆ, బట్టి లేవు, బట్టి లేవు.
సరే సరే. సో ఫ్రెండ్స్ లోపలికి వెళ్తున్నా, కరెంట్ లేదు. మీకు ఆల్రెడీ చెప్పిన కదా మయన్మార్లో చాలా కరెంట్ ఉండదు కదా,
ఉన్నదమ్మా, ఇంకా రాలేదు.
ఇంకా రాలేదా? ఓకే.
హైదరాబాద్ ఇలా హైదరాబాద్
హైదరాబాద్ తెలుసా?
నా తెలిసి
హైదరాబాద్ మీ వాళ్ళు ఉన్నారా హైదరాబాద్లో?
అమ్మా
హైదరాబాద్లో ఉన్నారా మీ వాళ్ళు?
అమ్ముడు ఉన్నది.
ఉన్నారా? ఎక్కడ హైదరాబాద్లో? చాలా రోజుల క్రితమా?
చాలా
మీ వాళ్ళు ఉన్నారా అక్కడ?
అక్కడ ఉన్నారు హైదరాబాద్.
హైదరాబాదా?
అమ్మేడు.
సో ఇల్లు చూపిస్తావా నాకు? అమ్మ చాలా రోజుల తర్వాత తెలుగు మాట్లాడుతున్నా. నీ పేరేం పేరు?
శాంతి.
శాంతియా? ఓకే. సో ఫ్రెండ్స్ ఇగో ఇల్లులు ఇలా ఉన్నాయి మయన్మార్లోని మన తెలుగు కమ్యూనిటీ ఇల్లులు ఇలా.
మా ఇల్లు అమ్మా. ఆ, ఇదో ఇక్కడే వండుతాం.
ఓకే. వంట రూమ్ ఏది? ఇదా? ఇక్కడనే వండుతారా? ఇక్కడ గ్యాస్ పొయ్యి లాగా ఉన్నది.
ఏం చేయ
అండ్ చూడొచ్చు ఇది చిన్న కిచెన్. ఇక్కడ వచ్చేసి చిన్న బాత్రూమ్ లాగా ఉన్నది. సో ఇది ఫ్రెండ్స్. నువ్వు ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి?
మేమా మేము ఇక్కడికి బదిలీ చేయండి, మాకు తెలియదు.
తెలియదా?
ముందు పెద్ద ఆసుపత్రిలో ఉన్నాము.
ముందు పెద్ద ఆఫీస్ దగ్గర ఉన్నారా?
పెద్ద ఆసుపత్రి ఆసుపత్రి మన పెద్ద ఆసుపత్రి అక్కడి నుంచి ఇక్కడ మార్చేశారు
హాస్పిటల్ దగ్గర ఉన్నారా? అటు సైడ్ ఉన్నారా? ఓకే. మార్చేశారా? ఎవరు ఎవరు మార్చేశారు?
గవర్నమెంట్.
గవర్నమెంట్ మార్చేసిందా? వాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోమని చెప్పారా?
వాళ్ళు ఏం చేశారు, జల్లాకి బదిలీ అయింది అని చెప్పారు, జల్లాకి వచ్చేసాము.
చెప్పారు. డల్లాకి బదిలీ అవ్వమని చెప్తే ఇక్కడికి వచ్చేసారా? అక్కడ ఎవరైనా ఉన్నారా?
పనులు అక్కడ చేస్తున్నా,
అక్కడ ఎవరు లేరు మా
అక్కడ ఎవరు లేరా?
ఎక్కడ లేవు పని
మొత్తం అందరూ ఇక్కడికి వచ్చేసిర్రా?
చేస్తాం.
వచ్చారు, పని వాళ్ళు
ఇది
అది పెద్దోళ్ళు డాక్టర్లు సేమాలు ఉన్నారు ఆ బిల్డింగ్లో.
అందరు ఇక్కడ
అవునా? ఇప్పుడు ఇప్పుడు ఇది మీ స్థలమేనా?
మేమున్న బిల్డింగ్లో
సొంతమా?
లేదు.
సొంతం కాదు, పని
పని
సొంతం కాదా?
ఉంటే ఉండాల, పని లేకుంటే
పని ఉంటే ఉండాలా?
ఖాళీ ఎక్కడికి వెళ్ళిపో.
వెళ్ళిపో.
వెళ్ళిపోవాలా? అయ్యో, మరి ఇక్కడ రెంట్ ఇవ్వాలా? అద్దె అద్దె ఇవ్వాలా?
అది కాదు
అద్దె లేదు, అద్దె లేదు కానీ ఎప్పుడైతే అప్పుడు వెళ్ళిపోవాలి వాళ్ళు చెప్పిన వెంటనే.
అది కాదు మన ఎప్పుడు మాకు అయిపోతే పింఛన్ అయిపోయిందంటే వెళ్ళిపో.
అంటే
ఇక్కడికి ఎప్పుడు వచ్చారు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎన్ని సంవత్సరాలు అయిపోయిందని లేవు.
ఎన్ని సంవత్సరం మా మా లెక్కలు పెట్టలేదు, పట్టలేదు.
లెక్కలు లేవా?
ఈ కష్టంలోనే ఉండి ఏ ఏది ఏది ఎల్ల ఎలాగ ఎల్లు ఎల్దేసి రాసేసి ఇది
మాము
అయ్యో ఏడవకమ్మా, ఏడవకు ఏడవకు ఏడవకు, బాధపడకు బాధపడకు,
అన్ని మా
నాకండి కొంచెం
బాధ బాధపడకు నువ్వు.
ఆ పని చూడాలా, ఇల్లు చూడాలా, ఎవరికి ఎలా ఎలాగ చెప్పాలా?
చెప్పాలని తెలియదు.
ఓకే. పాప మీరేం చేస్తారు?
అయిపోయి
మీరేం
తెలుగు మాట లేదు, తెలియదు మా,
అయిపోయింది.
తెలుగు చాలా తెలియదా? మీ తాత మాట్లాడతాడా?
కొంచెం కొంచెం
కొంచెం కొంచెం తెలిసినంత.
మీ తాత మాట్లాడతాడా?
తాత ఏది
అందరూ చనిపోయింది, అందరూ చనిపోయారు.
తాతలు అమ్ అందరు చనిపోయారా? ఓకే, అటు వెళ్దామా?
చంపేది
చంపే చంపే అందరూ సావు సావు చనిపోయింది.
చెప్పేసరికి చనిపోయింది.
చనిపోయారా? అయ్యయ్యో.
ఇప్పుడు పిల్లలు పిల్లలే పెద్ద పెద్దలు అయిపోయి పెళ్ళి
ఇండియా
మీ పి నీకు ఎంతమంది పిల్లలు?
ఎవరికి నాకా
తర్వాత
తొమ్మిది
తొమ్మిది మందా? ఓకే. నీకు
వచ్చి తొమ్మిది
తొమ్మిది మందిలోనే ఐదుగురు చచ్చిపోయినారు, నలుగురు ఉన్నారు.
అమ్మమ్మ నీకు? ఐదుగురు చచ్చిపోయారా? అయ్యయ్యో. నలుగురు ఏం చేస్తారు మరి?
పెళ్ళి అయిపోయారు.
వాళ్ళు పెళ్ళి పెళ్ళిళ్ళు పెళ్ళి పెళ్ళి అయిపోయి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయినారు.
వాళ్ళు వెళ్ళిపోయారా? ఇప్పుడు మరి నీకు ఎట్లా మరి తిండి?
ఇప్పుడు ఎలాగంటే మేము అంకర పని బట్టలు గుంజేసి ఆ పని ఈ పని చేసుకొని మేము తింటున్నాము.
ఓకే.
కొత్తలా.
సో బా బాగా బాధ ఉన్నదా?
బాధతోనే ఉన్నామమ్మా, ఏం సంతోషం ఏది.
బాధ బాధనే ఉందా?
ఏం చేయలేమ్మా ఇప్పుడు టూ అవర్ కందితున్నా. ఇప్పుడు ఎలాగైతే టైం బాగలేవు కదా, ఎక్క ఇక్కడ నీళ్ళు ఎక్కుతుంది, అది ఎక్కుతుంది, అది మాకు బెంగ అయిపోయింది.
టైం బాగాలేదు.
అదే
అవునా?
ఆ పక్క గుడి ఉన్నది, వెళ్ళలేదా నువ్వు గుడి
చూసిన చూసిన నూకాలమ్మ.
వెళ్ళావా లోపలి?
ఇప్పుడు మీరు గణపతి అయిపోయిందా?
గణపతి
నూకలమ్మ నూకలమ్మ.
నూకాలమ్మ.
నూకలమ్మ నూకలమ్మ తల్లి.
ఓకే, మీరు ఏ ప్లేస్ నుంచి వచ్చారు తాతలు?
మా తాతలు కాకినాడ నుంచి వచ్చారు.
ఉమ్. కాకినాడ నుంచి వచ్చిర్రా మీరు?
ఇండియా నుంచి వచ్చారు కదా కాకినాడ, విశ్వ విశాఖపట్నము, అదే
కాకినాడ. ఉమ్, కూర్చో.
విశాఖపట్నం
కూకో
ఆ, కూర్చుంటా కూర్చుంటా.
విశాఖపట్నం
విశాఖప విశ విశాఖపట్నం.
హైదరాబాద్.
అమ్మమ్మ దా ఇక్కడ కూర్చో,
ఏ బాబు
ఇక్కడ కూర్చో, దా కూర్చో కూర్చో.
పర్వాలేదమ్మా, పర్వాలేదు.
ఏ దా ముచ్చట పెడదాం, దా దా ముచ్చట పెడదాం, దా కూర్చో. సిగ్గు పడుతున్నావా?
ఎందుకు సిగ్గు
ఎందుకు సిగ్గు? కాకినాడ ఇంకా
లేదయ్యా,
ఏమో మా వాళ్ళు చెప్పినారు, మాకు తెలిసింది తెలియదు.
తెలుగు మాకు తెలియమ్మా, చిన్న పిల్లలమ్మా
మాము చిన్న పిల్లలు,
చిన్న పిల్లలప్పుడు వచ్చిర్రా? మీకేం తెలియదా?
మాకు ఏం తెలియదు.
తెలియదు మా.
ఆ,
వచ్చామా లేదా తెలియదు. మేము పెద్ద స్థితిలో ఫస్ట్ నుంచి పెద్దవాళ్ళు అయిపోయా ఈ బర్మాలో.
అవునా, ఓకే.
పనులు చేసుకొని బ్రతికేసి ఇప్పుడు దాకున్నాం.
ఇండియాలో
ఆహా,
తండ్రి నాయన అక్క చెల్లులు అందరూ చనిపోయినారు.
అందరూ మా స్థితిలో పని
అందరూ చిన్న ఉన్నప్పుడు వచ్చిర్రు, చిన్నగా.
చిన్న
ఆ, తెలియదా?
ఎప్పుడు వచ్చానో తెలియదు మాకు.
ఓ ఇక్కడ గవర్నమెంట్ ఏమన్నా ఇస్తుందా మరి డబ్బులు గిట్లా? రేషను కార్డు ఉందా? వైట్ కార్డు అట్లా లేదా? ఏం లేదు, మీరు వేసుకొని బతకాలి అంతేనా?
ఇక్కడ చేసి ఇచ్చారు మా పొంటి, మా పొంటి
ఆ? మా పొంటి ఈ ఇల్లు కూడా మీది కాదు.
వాళ్ళు వాళ్ళ జాగులోనే వాళ్ళు కట్టిస్తారు. జాగా ఇచ్చింది, కట్టుకొని ఉండు అన్నారు, కట్టుకొని ఉంటున్నారు.
ఆ, ఆ,
కొంత వాళ్ళు పని చేసిన వాళ్ళకి గవర్నమెంట్ పనులు ఇల్లులు ఇచ్చారు.
ఆ. గవర్నమెంట్ పనులు బర్మా వాళ్ళకా
అందరూ అందరూ గవర్నమెంట్ పని,
అమ్మా. మాకు మంచోళ్ళు అందరూ మంచోళ్ళే, అందరూ బాగానే చూస్తున్నారు మాకు.
అందరూ? ఆహా,
అంత బరుమోలు గిరుమోలు అన్ని కలిసి బాగా చూస్తున్నారు.
బాగానే ఉంటారు కానీ.
బాగా ఎవరు మాకు
అందరూ పని చేసుకొనే తింటారు.
ఓ మీ పిల్లలు చదువుకున్నారు ఏమన్నా?
లేదు లేదు లేదు.
ఏ చదువు లేదు,
ఏం లేదు, చదువుకునుడు లేదు.
ఇక్కడ తెలుగు లేదు,
ఉమ్, తెలుగు లేదు కాబట్టి చదువుకోవడానికి లే- ఇంగ్లీష్ లేదు.
ఇంగ్లీష్ లేదు. ఆ బర్మా ఆ బర్మా అంటే మా ఆ బర్మా స్కూల్లో నేను
ఉమ్,
ఇంగ్లీష్
కొంతోళ్ళు
ఆ,
ఇంగ్లీష్ వచ్చిదే.
బర్మా స్కూల్లో వేసుకున్నారు, కొంతోళ్ళు వేసుకోలేదు
ఆ, ఆ. బర్మా వస్తుందా నీకు మరి?
ఉన్నారు.
వస్తుందా? Okay okay.
జరుపు
అదే ఇక్కడ మనోళ్ళు ఉన్నారు తెలుగు వాళ్ళు అంటే కలవడానికని వచ్చిన నేను,
అంత తెలుగు వాళ్ళు
ఇప్పుడు
ఇండి ఇండియా నుంచి వచ్చిన.
లేరమ్మా.
తెలుగు వాళ్ళు అంత లేరు మా,
తెలుగు వాళ్ళు అంతా లేరు,
మేము కొంచెం కొంచెం ఆ తెలుగు మాట
ఇండియా వెళ్ళిపోయింది
కొంతమంది
నేర్చుకున్నాం.
తెలుగులో
తెలుగులో ఇండియా వెళ్ళిపోయారా?
ఆ కాందోలేలో
వెళ్ళిపోయింది
అందరూ నేర్పు.
ఉంటారు.
చాలా మంది వెళ్ళిపోయారా?
చాలా మంది.
కాందో
ఆహా, ఆ, సరే సరే.
అమ్మా చాయ్ తాగుతావా?
ఇంకా పేరు కూడా చిరంజీవి
ఆ?
చాయ్
చిరం చిరంజీవి మహేష్ బాబు.
చాయా? చాయ్ తాగుతా, ఎందుకు తాగా, తాగుతా.
తాగుతావా?
ఉమ్.
శాంతి చాయ్ కొద్ది పో కత్తిలత
చాయ్ చేస్తావా? ఇక్కడ పాలు పెట్టి చేసుకుంటారా?
పాలు నో నో పాలు తాగి చూడు.
పాలు పాలతోటి చేసుకుంటారా? ఉహు. తాగి చూద్దాం.
ఫ్రెండ్స్ ఇక్కడ అమ్మమ్మ నాకు ఛాయ్ పెట్టిస్తుందంట. ఛాయ్ తాగుదాం ఎట్లుంటుందో. బర్మాలో మన తెలుగు వాళ్ళు పెట్టిన ఛాయ్ అవుతున్నా. వీళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. కాకపోతే నాకు కొంచెం మంచి మెమరీస్ ఉండాలి కదా మన తెలుగు వాళ్ళతోటి. సో ఛాయ్ తాగేసి మనం బయలుదేరదాము. నీకు రాదా బర్మా? నీకు రాదా
తెలుగు తెలీదు,
బర్మా రాలేదు.
తెలుగు? రాదా తెలుగు?
తెలుగు రాదు.
ఎందుకు రాదు చెప్పు? ఎందుకు రాదు చెప్పు తెలుగు? తెలుగు నేర్చుకోలేదా? పళ్ళు ఊడిపోయినాయి, తెలుగు నేర్చుకోలేదు నువ్వు. ఏ అవ్వా ఏమే
దాంతో బాల
చిన్నవాడు చిన్నవాడు కృష్ణ మేస్టర్ కాపువారు పాము, ఒక ఊరు ఒక పాము ఉన్నారు.
స్కూల్లో నేర్చుకున్నావా? అయ్యో మస్తు నేర్చుకున్నావు కదా.
ఆ ఆ ఈ ఈ ఉ ఊ ఆ ఆ ఈ ఈ ఉ ఊ.
ఓ సో ఫ్రెండ్స్ మీకు చెప్పిన కదా, వీళ్ళు దాదాపు ఒక
కొంతోళ్ళు అమ్మా కొంచెం కొంచెం
ఆ,
నేర్చుకున్నారు అమ్మా. ఒక ఒక క్లాసు, రెండు క్లాసు, మూడు క్లాసు
ఆ.
రెండు కలర్స్ అప్పట్లో అప్పట్లో
అదే అదే అక్కడ అదే అప్పుడు
అప్పుడు ఇప్పుడు మర్చిపోయా.
నువ్వు స్కూల్కి వెళ్ళినావా? నువ్వు స్కూల్కి పోయినావా అప్పుడు?
మామంకే వెళ్ళాము చిన్నప్పుడు.
చిన్నప్పుడు వెళ్ళిర్రా?
చిన్నప్పుడు
వాళ్ళు నేర్చుకున్నావా?
ఆ తెలుగులో.
ఓకే. నీకు సంతకం పెట్టేస్తావా, వేలు ముద్ర వేస్తావా? వేలు ముద్ర ఏది మళ్ళీ సరాను, ఏది మళ్ళీ సరాను, మళ్ళీ సరాను.
ఆ.
సో వేలిముద్ర అంటే ఫ్రెండ్స్ చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు వేలిముద్రలే. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా తయారైందంటే అమ్మమ్మ ఎక్కువ చదువుకోలేదు, వేలిముద్ర వేస్తుంది. మనం చదువుకున్నా కూడా ఫింగర్ ప్రింట్ పెట్టాలి ఆఫీస్లో ఎంటర్ కావాలంటే. సో మనం అందరం ఒకటే అమ్మమ్మ.
అవును అవునమ్మా.
నాన్ బర్మా సైన్
ఇప్పుడు ఎట్లుందో తెలుసా, ఆఫీస్కి పోయినాం అనుకో సంతకం పెట్టు లేదు, వేలిముద్ర వేయాలి.
ఇప్పుడు
ఇప్పుడు నువ్వు చదువుకోలేదు కదా, నువ్వు కూడా
నాన్ చంద్రముద్ర.
అవును, అదే అవును.
వేలిముద్రనే.
అదే కావాలి.
ఏంటి ఇది? ఎక్కడ ఉన్నారు?
ఇగో ఇగో
అమ్మా నమస్తే అమ్మా.
అమ్మా
ఓ
నమస్తే నమస్తే.
ఎక్కడ ఉన్నారు?
ఏంటిది?
నిన్న నమస్కారం అమ్మా.
Thank you. ఇంకా కావాలా?
వద్దమ్మా చాలు.
చాలా. నేను మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కలుస్తా, సరేనా?
చెప్పు చెప్పు. అమ్మా ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
ఇప్పుడా Yangon Yangon main road downtown అటు.
India
Embassy embassy
అది నది నది షిప్పులో వచ్చిన, షిప్పులో
తాయం తాయం
embassy embassy
షిప్పులో వచ్చి
embassy.
India embassy.
India embassy అటు సైడే, అటు సైడే వచ్చిన.
అమ్మో ఇండియా అంబేసి
ఇంకా ఓ దియా ఎక్కడ దియా
అమ్మ ఛాయ్ పెట్టించింది.
దిగిలే.
ఒక్క నిమిషం,
అన్నా చాయ్ తాగురా తమ్మురా,
ఛాయ్ చేసినావా?
తాగు.
ఓ thank you thank you. చాయ్ పెట్టించింది, No problem.
చాయ్ తాగు.
నువ్వు తావా? నువ్వు తావా?
ఆ ఊసుకు ఇప్పుడు కళాతరంగా
చాయ్ బండి చాయ్ వస్తుంది.
မွေးလို့ကို
వినిపించు.
మంచిగా ఉంది, బాగుంది బాగుంది.
బాగున్నదా?
బాగుందా?
ఆ
బర్మ ఊరు, బర్మ ఊరులో చాయ్.
బర్మా ఊర్లో చాయ్.
ఇండియా రంగ ఛాయా కూసే.
ఇండియాలో పాలు పెట్టి చేస్తారు. ఇది పాలే కదా, పాలే కదా.
ఆ,
పాలు, నోసి పాలు, డబ్బా పాలు.
ఆ డబ్బా పాలా? ఈ డబ్బా పాలు తాగిస్తాను నాతోటి.
బాగుందా?
బాగుంది. అక్కడ
దేశ దేశం బాగా ఉన్నారా ఇండియా?
ఇండియా బాగున్నది, బాగుంటది ఎప్పుడు.
ఉమ్.
హైదరాబాద్ నామేసింది.
ఆ.
Thank you.
Telugu picture Hyderabad.
Telugu picture Hyderabad సినిమాలు బాగా చూస్తున్నట్టున్నావుగా. ఒకసారి బ్రదర్.
ఉండు,
వెళ్తా వెళ్ళ వెళ్ళొస్తా వెళ్ళొస్తా
వెళ్తా. ఎల్లు వస్తా,
ఎల్లు ఎల్లు
ఆ వెళ్ళొస్తా.
ఎల్లు వచ్చిరా, ఎల్లిరా,
ఎల్లు రామ్మా, రా, ఎల్లు రామ్మా.
ఆ సరే అక్క,
ఎల్లిరా.
శాంతి.
బాయ్ అక్క.
బాయ్.
ఆ వెళ్తున్నా, చాలా హ్యాపీగా ఉంది.
ఎల్లు, ఎల్లిరా. హ్యాపీగా ఉంది, మాకంగా హ్యాపీగా ఉంది.
ఆ, దా మరి నాకు సెండ్ ఆఫ్ ఇవ్వండి.
నీకు దేవుడు బాగా ఇస్తాడమ్మా, బాగుండాల.
ఓకే మరి bye.
bye.
Bye bye bye.
So friends ఫైనల్గా బాయ్ చెప్పేసిన, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తా. అయ్యో బాయ్.
కలుస్తామమ్మా.
కలుస్తాను.
బాయ్ అన్న. Bye
Yeah, bye bye.
bye bye bye
Bye bye bye bye.
bye.
bye
కొడుకు
అక్క, బాయ్ అక్క,
I'll
bye bye bye
Bye bye.
Bye.
bye bye. Friends బయటకు వచ్చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ ఇల్లులు ఎలా ఉన్నాయంటే మొత్తము నీళ్ళల్లో ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ నీళ్ళల్లో ఇగో ఇలా ఉంది మొత్తం. అక్కడ ఇక్కడ నుంచి ఎట్లా వెళ్తారో తెలియదు కానీ మొత్తం డోర్ క్లోజ్ అయిపోయింది. ఇలా ఉన్న ఇల్లులు, చిన్న చిన్న షాపులు. Hello, how are you? అయ్యో లేవ్వకు లేవ్వకు, ఎందుకు లేస్తాను, కూర్చో. Thank you.
Telugu మాట.
తెలుగు
ఎక్కడ బాగున్నదా? బాగున్నదా?
ఏంటిది?
బాగున్నదా?
బాగున్నాను. నువ్వు నువ్వు ఎక్కడ నుంచి? ఇండియా నుంచేనా?
ఆ? తెలుగు ఇండియా బర్మాలో.
ఇండియా, బర్మా? బర్మాలో. బర్మా అయినా కూడా నువ్వు తెలుగు నేర్చుకున్నావా?
కొంచెం కొంచెం.
కొంచెం కొంచెమా? ఆహా. ఓకే ఓకే, సరే పోతున్నా, బాయ్ మరి.
పూట మాకు డబ్బులు తిన్న.
బాగున్నదా?
అక్కడ నుంచి వచ్చింది, బాగున్నావా అని చెప్పేసి అడగా నీకు. సరే ఫ్రెండ్స్ వెళ్దాం ఇక. ఫ్రెండ్స్ నేను ఫెరీ స్టాండ్కి వచ్చేసిన, అక్కడ నుంచి అన్న నాకు బాగా హెల్ప్ చేసిండు. Thanks అన్న, thank you so much నన్రి. యాక్చువల్లీ ఈ అన్న తమిళ అన్న అన్నమాట. Ticket
Ticket two thousand.
two thousand.
Thank you. So మనం పెద్ద పెద్ద బోట్లు అంటే చిన్న బోట్లు వెళ్దాం అనుకున్నాం కానీ పెద్ద బోట్లు వెళ్తున్నాము. పెద్ద బోటుకు చిన్న బోటుకు వచ్చేసరికి త్రీ హండ్రెడే అంట. కాకపోతే మనం అక్కడికి వెళ్ళి వెళ్ళాలి, అదంతా ఏమొద్దు. పెద్దది బోట్ ఉంది కదా, అందులో వెళ్దాం. Bye bye bye, take care, bye. So మనం వెళ్ళేటప్పుడు ఉన్నారు కదా అంకుల్స్, వాళ్ళే బాయ్ చెప్తున్నారు. అండ్ అది ఫ్రెండ్స్ బయటకు వచ్చేసిన. యాక్చువల్గా ఇక్కడ నుంచి మనం ఎట్లా వచ్చినామో మళ్ళీ అదే మోడ్ యూజ్ చేసుకుంటూ మనం హోటల్ దాకా వెళ్ళాలి. చలో నేను ఈ వీడియో అయితే ఇక్కడితోటి ఖతం చేసేస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఈ వ్లాగ్ చూసిన తర్వాత ఏమనిపించింది ఏంటి అని చెప్పేసి నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అండ్ నాకైతే మొత్తం హెవీ హెవీగా ఉన్నది, నేను అసలు ఏం మాట్లాడాలో కూడా కంటెంట్ నాకు అర్థమవుతలేదు. బట్ చాలా happy feel, at the same time sad feel కూడా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు అసలు వచ్చింది అంటే వాళ్ళు చిన్న ఉన్నప్పుడు వచ్చారు కదా, వాళ్ళకి అసలు ఏం తెలియదు అన్నమాట. ఆ టైంలో వచ్చి ఇక్కడికి ఇరుక్కుపోయింది. అట్లీస్ట్ మన ఇండియాలో ఉండుంటే వీళ్ళు చాలా హ్యాపీగా ఉండేటోళ్ళేమో. కాకపోతే ఇక్కడ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు అండ్ ఏం ఫెసిలిటీస్ కూడా లేవు, ఆ చిన్న ఇల్లులు ఉంటున్నారు. సో అది ఫ్రెండ్స్, ఇక ఉంటాం మరి, బాయ్, టేక్ కేర్.